వెరీ బిగ్ ఎంఓయూ సైన్ చేస్తున్నాము ఐటీసీతో. ఐటీసీ మీ అందరికీ తెలుసు, ఒక పెద్ద కంపెనీ. మనకి ఇక్కడ వచ్చి వాళ్ళు ముందు మొత్తం స్టేట్లో మాత్రమే 30 మున్సిపాలిటీస్ తీసుకున్నారు ఐఈసీ క్యాంపెయిన్లో. ఐఈసీ క్యాంపెయిన్ అంటే ఇప్పుడు డ్రై వేస్ట్ ఎలా ఉండాలి, వెట్ వేస్ట్ ఎలా ఉండాలి, ప్లాస్టిక్ వాడకూడదు, వాటర్ సేవింగ్ చేయండి, ఎనర్జీ సేవింగ్ చేయండి, లైట్ ఎక్కువ యూజ్ చేయకండి, మీకు ఎంత కావాలి అంత యూజ్ చేయండి, అది అవగాహన ఇవ్వడానికి అంటే నార్మల్గా ఉంటారు ఐఈసీ వాళ్ళు. కానీ మాత్రం మున్సిపాలిటీ వాళ్ళు అగ్రి అయ్యారు స్టేట్ లెవెల్లో. మున్సిపాలిటీ 30 మున్సిపాలిటీస్లో 30లో ఒకటి కుప్పం. కానీ ఇక్కడ వచ్చి టైం స్పెండ్ చేసి వాళ్ళకి ఒక ఫీలింగ్ వచ్చింది, అంటే ఇక్కడ ఇంత బ్రహ్మాండంగా అన్ని విధంగా అన్ని 29 డిపార్ట్మెంట్స్లో ఎంత పని చేస్తున్నారు, ఎంత సీరియస్గా పని చేస్తున్నారు. సోలార్ ఎనర్జీ ఉండొచ్చు, వేస్ట్ మేనేజ్మెంట్ ఉండొచ్చు. అప్పుడు వాళ్ళు మొత్తం కాడా కోసం కమిట్ అయ్యారు. ఇప్పుడు మొత్తం కాడా తీసుకున్నారు 15 ఇయర్స్ కోసం. ఫర్ నెక్స్ట్ 15 ఇయర్స్ కాడా ఎవ్రీ విలేజ్, ఎవ్రీ పంచాయత్, ఎవ్రీ హౌస్కి అంటే అవగాహన వస్తుంది డే టు డే బేసిస్లో, without any extra expenditure, extra load on the government, complete under CSR. ఇది చాలా చాలా అంటే గొప్ప విషయం, అంటే చిన్న మాట కాదు. అంటే మీరు ఒకసారి అది ఎక్కడ కూడా అడగచ్చు, ఇక్కడ కూడా ఇంత ఈ లెవెల్లో అంటే మనం వెళ్ళలేము. మాత్రమే ఇది కాదు, ఇంకా 130 ఈ ఆటోస్ కూడా లాంచ్ చేశారు honourable CM sir last month. అది కూడా అంటే 15 సెప్టెంబర్ కల్లా అన్ని విధంగా ఆల్ విలేజెస్లో రన్ చేస్తాము. So first time in the history of India, in every village, in a constituency, in a division, there will be house to house waste collection. మీరు you can find, I'm giving open challenge, you find any division across India. Division చెప్తున్నాను, మీరు ఒక్క విలేజ్ కాదు, division 93 panchayats and 200 villages. Every household there will be door to door collection. And ఇంకా మనం కాంపాక్టర్స్ కూడా రెడీ చేస్తున్నాము, సిఎన్జి బేస్డ్. మనకి 3 కాంపాక్టర్స్ 30th కల్లా వస్తుంది, ఇంకా 6 కాంపాక్టర్స్ తీసుకువస్తాము. సో బై డిసెంబర్ మనం కుప్పంకి ఒక జీరో ల్యాండ్ ఫిల్ కాన్స్టిట్యున్సీ లాగా రెడీ చేస్తాం. జీరో ల్యాండ్ ఫిల్ అంటే ఎక్కడ కూడా వేస్ట్ అక్యుములేట్ చేయరు విలేజెస్లో. అంటే బర్నింగ్ ఉంటే కూడా యాక్షన్ తీసుకుంటాము, ప్లాస్టిక్ స్లోలీ స్లోలీ రెడ్యూస్ చేస్తాము. అది మీ అందరికీ తెలియజేస్తున్నాం.
న్యాయం చేకూర్చేటటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. మనం గంగని భూమి మీదకి తెచ్చిన భగీరథుని గురించి చెప్పుకుంటూ ఉంటాం. భగీరథ ప్రయత్నం అంటారు. ఏదైనా ఉదాహరణ చెప్పాలంటే భగీరథ ప్రయత్నం అంటారు. అంటే అంత కష్టపడి భగీరథుడు గంగని భూమి మీదకి తెచ్చాడని. కానీ ఇది భగీరథ ప్రయత్నం కన్నా గొప్ప ప్రయత్నం అని చెప్పనేసి మేము భావిస్తూ ఉన్నాం 100%. ఈరోజు రాయలసీమని రతనాల సీమగా మనం పచ్చని పంట పొలాలన్నీ ఉండే విధంగా ఈరోజు ఈ హంద్రీ నీవా ద్వారా మనకి రాయలసీమ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు నీళ్లు అందించడం, కుప్పంలో అన్ని చెరువులకి నీళ్ళు ఇచ్చి తద్వారా పంటలకి అలాగే భూగర్భ జలాలు పెరిగే విధంగా మనందరికీ తెలుసు. ఈరోజు బోర్ పాయింట్స్ అన్నీ చూస్తుంటే గుడిపల్లిలో అయితే 1500 అడుగులకు వెళ్ళినా కూడా మనకు నీళ్లు పడినటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మిగతా మండలాల్లో కూడా 1200, 1000 అడుగులు పోతే కూడా నీళ్లు దొరకనటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు ఈ హంద్రీ నీవా ద్వారా మనం చెరువులు నింపడం ద్వారా మనకు ఆ గ్రామాల్లో భూగర్భ జలాలు కూడా పెరిగి తద్వారా బోర్ల ద్వారా కూడా మనకు మరింత వ్యవసాయానికి కావచ్చు, సాగునీరుకు తాగునీరు కూడా దొరికేటటువంటి పరిస్థితి ఈరోజు రాబోతూ ఉంది. కాబట్టి అటువంటి ఒక అద్భుతమైన ఘట్టానికి 29వ తారీఖున వచ్చి 30వ తారీఖు ఉదయాన్నే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన చేతుల మీదుగా జలహారతి ఆయన శ్రీమతి భువనేశ్వరి గారు ఇద్దరు కలిసి వచ్చి ఆ పుణ్య దంపతులు వాళ్ళ చేతుల మీదుగా ఆ జలహారతి ఇచ్చి ఆ నీటిని రైతాంగానికి, కుప్పం రైతాంగానికి అంకితం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అట్లాగే ఇంకా మరిన్ని కార్యక్రమాలు కూడా త్వరలోనే ప్రారంభోత్సవం చేసేదానికి కూడా ప్రణాళికలు రూపొందించడం జరిగింది.
చూసినప్పుడు మా తెలుగు తమ్ముళ్ళు, తెలుగు సైనికులు, కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ యొక్క కుట్రని, మీ యొక్క ప్రజల్ని అమాయకులను చేయాలని ఏదైతే మీరు సంకల్పించారో దాన్ని పటాపంచలు చేస్తూ అప్పట్లో సోషల్ మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున మా కుప్పం ప్రజలందరూ కూడా మీ యొక్క డబుల్ స్టాండర్డ్ దీన్ని బయటపెట్టడం మీ అందరికీ తెలిసింది. ఈరోజు సవాల్ విసురుతున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి నీళ్లు వచ్చి వదిలి వెళ్ళిన తర్వాత కూడా నెల రోజుల తర్వాత కూడా మీరు చూస్తే కుప్పం నియోజకవర్గంలో పరమ సముద్రంలో కృష్ణమ్మ నీరు ముమ్మాటికి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. ఒక సవాల్ విసురుతున్నాం వైసీపీ నాయకులకి, పెద్దిరెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి. మీరు వచ్చి ఇది ఉత్తుత్తి నీరు అని నిరూపించగలిగితే రాజకీయాల నుంచి మేమందరం కూడా తప్పుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాము. అంతేకాకుండా హంద్రీనీవా ద్వారా ఆఖరణ ఉన్న పరమ సముద్రం నీటిని నింపడమే కాకుండా దారి పొడుగునా ఉన్న దాదాపు 410 చెరువులు కుప్పం నియోజకవర్గంలో ఉంటే ప్రతి చెరువుని కూడా ఈ హంద్రీనీవా నీటి ద్వారా, కృష్ణమ్మ నీటి ద్వారా పడవలు తొక్కించి ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా సాగునీరుకి, త్రాగునీరుకి నీరు అందించాలనే ఒక మహోన్నతమైన ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ హంద్రీనీవా నీటిని విడుదల చేస్తున్నారు. రాబోయే 2 నెలల్లో కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రతి చెరువు నిండుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇందులో ఎవరికి ఎటువంటి అనుమానం ఉన్నా కూడా 2 నెలల తర్వాత వచ్చి మీ అనుమానాలను మీరు తీర్చుకోవచ్చు. 2 నెలల తర్వాత కుప్పం నియోజకవర్గంలో ఏదైనా చెరువులో నీరు లేదు అంటే మీరు డైరెక్ట్గా మమ్మల్ని వచ్చి క్వశ్చన్ చేయొచ్చు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతిపక్షాల వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా పెద్దిరెడ్డి గారిని కూడా నేను ఈ సందర్భంగా మీకు సవాల్ విసురుతున్నా.
నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్న ఈ విధానాన్ని మీరు కూడా అలవర్చుకుని ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న చేసిన అభివృద్ధిని గుర్తించి రాబోయే తరాల వాళ్ళకి ఇంకా ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించాలి తప్ప కుట్రలు కుతంత్రాలతో ప్రజల్ని మభ్యపెడితే ప్రజలు గ్రహించకుండా ఉండరు. ప్రతి అధికారం నుంచి ప్రతిపక్షంలో మిమ్మల్ని కూర్చోబెట్టడం పెద్ద విషయం కాదు. గతంలోనూ చూశారు, రాబోయే కాలంలో కూడా చూస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు విజిట్ చేసే కార్యక్రమాన్ని మీరందరూ దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కుప్పం నియోజక ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు.